రెండవ తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. తరువాత మీరు చదువుటకు సిద్ధపడండి. రెండవ తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 16వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడి ఉంది ప్రియులారా, ప్రభు ఓసిఫోర్ను ఇంటి వారి యందు కనికరము చూపునుగాక, అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెతికి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను. మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారం అది నీవు బహుగా ఎరిగియుందువు. ఆ దినమందు అతడు ప్రభువు వలన కనికరము పొందినట్లు ప్రభువు అనుగ్రహించునుగాక. ఆమేన్. తిమోతికి రెండో పత్రిక రాస్తున్నాడు పౌలు గారు. రాస్తూ ఒక వ్యక్తి గురించి మాట్లాడుతూ ప్రస్తాపిస్తున్నాడు. అప్పటికే నా శైలి చూడండి, అప్పటికే అపోస్తలుడైన పౌలు సంకెళ్లతో బంధించబడి చెరసాలలో పెట్టబడి ఉన్నాడు. హల్లెలూయా. ఈ వ్యక్తి వెళ్ళేటప్పటికి దైవజనుడైన పౌలు గారు సమాధానంగా లేడు, సంతోషంగా లేడు, మంచి వస్త్రాలతో లేడు, కడుపు నిండా తిని సంతృప్తితో లేడు. ఒళ్ళంతా దెబ్బలున్నాయి, గాయాలున్నాయి, కొన్ని కొన్ని బలహీనమైన పరిస్థితుల మధ్యలో ఉన్నాడు. ఎవరు? పౌలు గారు. స్తోత్ర. అతన్ని చూడడానికి వెళ్ళాడు ఒక విశ్వాసి లేదా ఒక సహోదరుడు. వెళ్ళి ఆయన చూసి ఆశ్చర్యపోయాడట. నేను అంటాను, మీరైతే ఏమంటారు? మనమైతే ఏమనుకుంటాం? అదే రాస్తున్నాడు అక్కడ. ఏం పేరు అంటే అతని పేరు చదువమ్మా, ఏం పేరు? ప్రభు వనేఫారు. ఎందుకు కనికరం చూపుతాను అన్నాడంటే, అతడు దైవజనుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటట? హల్లెలూయా. ఒక అద్భుత మాట దేవుడు ఈ పూట మీకు అందిస్తున్నాడు తెలుసా? నీ సేవకుని బట్టి నువ్వు సిగ్గుపడాల్సిన అవసరత లేదన్నాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. మీకు అర్థమైపోయి ఉండాలి, ఈ మాటలు అర్థమైపోయి ఉండాలి. సేవకుడు సంఖ్యలతో బంధించబడింది కుటుంబం కోసమా? తన అందసందాల కోసమా? తనకు కావలసిన సిరి సంపదల కోసమా? దేనికోసం?
అటైతే అర్థం కాలే మీకు ఇంకా. సేవకుడు సంకెళ్లతో బంధించబడి చెరసాలలో ఎందుకు పెట్టబడ్డాడంటే సంఘ క్షేమాభివృద్ధి నొందాల, దేవుని వాక్యము సంఘం పట్ల పరిపూర్ణత చెందాల. స్తోత్రం చెప్పాలి గట్టిగా. సంఘానికి సువార్త ప్రకటించి నశించు వారిని వెతికి రక్షించడానికి క్రీస్తు లోకానికి వచ్చాడన్న ఒక నిజాయితీకరమైన పనిని చేతబట్టి ఆ పనిలో భాగస్థంగా రోగాల చేత, వ్యాధుల చేత, సమస్యల చేత బిడ్డలకు తల్లులకు సమాధానం లేక ఒకరినొకరు కించపరుచుకుంటూ, ఒకరిని ఒకరు ఏళన చేసుకుంటూ, ఒకరిని ఒకరు ఏమండి బలహీనపరుచుకుంటున్న దినాలట అవి. నా సాయలు చూసి తినండి, స్తోత్రం చెప్పండి గట్టిగా. అట్లాంటి వాళ్ళని బాగుపరచటానికి ఎవరంట? పౌలు గారు. అట్లాంటి వాళ్ళకి అమ్మా నీ బిడ్డలు తెలుస్తుందా నీకు? బ్రదర్ నీ భార్యలు తెలుసా నీకు? వాళ్ళ మధ్యలో ఆరి ఎండి చెక్కులైపోయినా భార్యాభర్తల ప్రేమ, తల్లి బిడ్డల ప్రేమ, అన్న చెల్లెళ్ళ ప్రేమ, బావ బామార్దుల ప్రేమ, అక్క చెల్లెళ్ళ ప్రేమ ఆరి ఎండిపోతే ఆ ప్రేమకు జీవం పోసి ఆ ప్రేమ మీ కుటుంబంలో ప్రభు పెట్టాడయ్యా. అలా బ్రతుకుటియే సంతోషము. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఈ పని చేయటానికి పోయాడు. కొందరికి అది నచ్చక ఆయన్ని బంధించి కొట్టి చెరసాలలో వేశారట. అదే పరిస్థితిలో ఈ వ్యక్తి కుటుంబం ఉంటే అదే దైవజనుడైన పౌలు వెళ్ళి, అయ్యా నువ్వు మంచోడివి బిడ్డా, నువ్వు తల్లిదండ్రులు గౌరవిస్తావు, నువ్వెందుకు ఇలా అయిపోయావేంటి అని ఆ వ్యక్తితో మాట్లాడితే అతడి నేత్రాలు తెరవబడి, ఆమెను చెప్పలేదేమే? నేనేం చెప్పమన్నానా? ఆమెను చెప్పండి. మీరు గమనించండి, నేత్రాలు తెరవబడి తల్లి ఎవరో పిల్లెవరో గుడ్డెవరో తెలుసుకొని గౌరవించి కట్టబడ్డ వ్యక్తి పలకరించొద్దామని వెళ్ళాడట. ఎడకి? రోమా అనే ప్రాంతానికి లేదా ఆ పట్టణానికి, ఆ గ్రామానికి వెళ్తే ఎట్టుంటాడో పాస్టర్ గారు చూద్దాం, చాలా రోజులైంది. ఎవరినట ఆయన పలకరించడానికి వెళ్ళలేకే పాపం పాస్టర్ గారు చదువు, పేరుతోటి చదువు, మూత తీసుకో, మళ్ళీ చెప్పాలా? సరే వదిలే చదువు.
అతడు రోమాకు వచ్చినప్పుడు
అతడు రోమాకి వచ్చినప్పుడు
నా సంకెళ్ళను చూసి సిగ్గుపడక
బాబా బాబా బా నా సంకెళ్లను చూసి సిగ్గుపడక శ్రద్ధగా శ్రద్ధగా నన్ను వెతికి కనుగొని అనేక పర్యాయాలు, అంటే అక్కడి నుంచి అనేక రోజులు పోకుండా ఆగలేదట ఆయన.
శ్రద్ధగా అనేక పర్యాయములు ఆదరించెను.
ఆదరించెను.
మరియు అతడు ఎఫెసీయులో ఎంతో ఉపచారము చేసెను.
మరియు ఎఫెసీలో నేను ఎంతగా బాగున్నప్పుడు నాకు ఎంత ఉపాచారం చేసునో
నీవు బాగుగా ఎరుగుదువు.
ఎరిగితివి.
ఆ దినమందు అతడు ప్రభువు వలన పొందునట్లు ప్రభు అనుగ్రహించును.
హల్లెలూయా. ఏడొక మాట రాయటం ఆపాడు, కానీ మీకు అర్థమవుతాడు చెప్తా. బాగున్నప్పుడు ఎంత గౌరవించారో, బాగున్నప్పుడు ఎంత ప్రేమించాడో, బాగున్నప్పుడు ఎలాగ పరిచర్య చేశాడో పౌలు గారికి, ఆయన సంకెళ్లతో ఉంటే సిగ్గుపడకపోయి పరిచర్య చేశాడంట ఆయన. స్తోత్ర, హల్లెలూయా. నీ సేవకుడి గురించి నీ అభిప్రాయం ఏంటి దైవ సంగమా? నీలో ఎలాంటి తలంపులు ప్రారంభిస్తున్నాయి? సేవకుడాడు వస్త్రహీనుడిగా కనపడ్డప్పుడు ఇదిరే ఈడు బతుక, ఇదిరే ఈమె బతుక అనుకుంటున్నావేమో. ఒకవేళ అటు అనుకోకూడదు, అనుకోకూడదు. మీకు అర్థమవుతాడు చెప్తా చూడండి. ఒక తల్లి తన బిడ్డని కనే ముందట తన ఒంటి మీద వస్త్రం ఉన్నా లేకపోయినా తన ప్రాణం సైతం దారబోసి ఆ జన్మాన్ని ఇస్తుంది. ఆమేన్ చెప్పు, హల్లెలూయా. జన్మనిచ్చే ఆ సందర్భంలో ఆమె ఏమవుతుందో ఆమెకు తెలిసినా కూడా మౌనంగా ఉంటుంది, నోరు తెరవక. ఏమంటదట? ఇంకొక విషయం చెప్పనా? ఆమె అనే మాట ఏంటి తెలుసా? నా ప్రాణం పోయినా పర్వాలా, నా బిడ్డ తెలుసా నీకు? నీ తల్లిదండ్రుల విలువ తెలుసా? ఆ ప్రసవ వేదన తెలుసా? రక్తం దారబోసి కన్నావు కదా బిడ్డని, బిడ్డలు తెలుసా? స్తోత్రం చెప్పలేదేమే. హల్లెలూయా. పౌలు గారు ఆశ్చర్యపోయాడు. ఆయన ఇదే స్థితిలో ఎంతమందో వచ్చి నన్ను మొహం చాటేసి వెళ్ళిపోతే ఈ వ్యక్తి భక్తి శ్రద్ధలతో వెతికి మరిపోయి ఆయన గాయాలు కట్టి పరిచర్య చేశాడంట. ఆయనకి ఖైదీలు జైల్లో ఉంటారు కదా, జైలర్లు, సార్లు వాళ్ళు ఉంటారు కదా, పోలీసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అన్నాడంట, సార్ ఒకసారి ఇస్తే ఆయన కాడికి వెళ్ళి ఆ రక్తపు గాయాలు తుడుస్తాను సార్, ప్లీజ్ సార్, సార్ నా చేతులతో అంత మీరు పెట్టే ఏమన్నం పెడతారో వాళ్ళు చెప్పకూడదు కదా, ఆ భోజనం కలిపి ఆయన నోట్లో నేను అందిస్తాను సార్, సార్ ఒక్కసారి నన్ను లోపలికి పోవడానికి అవకాశం ఇచ్చాను, నేను తీసుకెళ్ళను సార్ ఆయన్ని, కొంచెం పరిచర్య చేస్తాను సార్, అతడి ద్వారా నా జీవితం మార్చబడింది సార్. కొట్టు గట్టి కొట్టు కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. అతడు సార్ నా బిడ్డ మార్చబడింది సార్, అతడి ద్వారా నా బ్రతుకే మారిపోయింది సార్, చిన్న పరిచర్య చేస్తాను సార్. హల్లెలూయా. మనం ఎట్లా ఉన్నాం? మన తలంపులేంటి? మనకి ఎవరన్నా ఎదురు పడితే ఎలా ఆలోచిస్తున్నాం? ఎవరన్నా కనపడితే మన తలంపులు ఎలా ప్రారంభించబడుతున్నాయి? శపితకరమైన చేస్తే వీళ్ళకి శ్రమ వచ్చింది. కాదు కాదు, నీ కోసం అన్నది గుర్తుపెట్టుకోవాలి. స్తోత్ర, హల్లెలూయా. ఆశ్చర్యపోయాడు అక్కడ పౌలు గారు చూసి ఆయన పరిచర్య. హలో, నిద్ర వస్తుందా? నా సార్లు చూడండి.
ఆశ్చర్యపోయాడు దైవజనుడు ఆయన సార్లు చూసి, అయ్యయ్యో సంకెళ్ళు, బంధకాలు. చెప్పండి, సంకెళ్ళు అంటే ఏంటి? బంధకాలు. వాటి మధ్యలో ఉన్నాడు బంధింపబడి. అంటాడు, నేను బంధించబడ్డాను కానీ నన్ను నడిపించే నా దేవుని వాక్యం ఎప్పుడు బంధించబడలేదు. పౌలు గారు అంటారు అన్నమాట. పౌలు గారు అంటారు, నా శరీరానికి గాయాలు ఉన్నాయి కానీ నా నోటి నుంచి బయలుదేరి వెళ్ళి నా దేవుని వాక్యం గాయపడ్డ వారి హృదయాలను కట్టుతుంది. హల్లెలూయా. కృంగిన వారిని లేవనెత్తుతుంది. బలహీనమైన పరిస్థితులలో కృంగిపోయి ఏ దిక్కు లేని వారికి మార్గదర్శి అవుతుంది. ఆమేన్ అని చెప్తాడు పౌలు గారు.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఇంతవరకు నాయన ఈ పునరుద్ధానపు ఆరాధన దినము నాయన దైవ సేవకుల మీద నిలబెట్టి పరిశుద్ధాత్మదేవ అయా ఇదిగో తండ్రి అనానీతితో నా తండ్రి అయా మీరు ఖైదీలో ఉన్నప్పుడు ప్రభా మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రం. ఇదిగో నా తండ్రి నాకు మీరు సహాయం చేశారు గనుక ఇదిగో నేను మీ మీద కనికరము చూపుదును అన్న తండ్రి నీకు స్తోత్రములు నాయన. అయ్యా ఇదిగో తండ్రి నీ బిడ్డల మీద మీరు కనికరించినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నీ కనికరము చూపు మా మీద ఈ దినమును ఉంచుతానందుకే నీకు స్తోత్రములు నాయన. చక్కగా పరిశుద్ధాత్మదేవ పిలువబడ్డ వారికి నాయన జీవ కిరీటం ఏర్పరచబడిన వారికి నాయన తండ్రి అయ్యా ఇదో సంకల్పము చొప్పున ఆశీర్వాదాలు ఉన్నాయని ప్రభా. చక్కగా ఇంతవరకు అయ్యా ఉపమానమ రీతిలో మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు. అయ్యా నీ విలువను ఈ దినమున మాకు కనపరిచినందుకే నీకు స్తోత్రం. అయ్యా నీ ప్రాధాన్యత మాకు కనపరిచావు, నీ ఔన్నత్యతను మాకు కనపరిచావు, నువ్వు శిలువలో పడిన త్యాగం నీ దినము నీ దాసుని నోటన ఉంచి మాకు కనపరిచినందుకే నీకు స్తోత్రం. ఈ భూ ప్రపంచం మీద అయ్యా ఎన్ని ఆత్మలు ఉన్నాయో కూడా మీరు బయలుపరిచినందుకే నీకు స్తోత్రం. సమాధిలో ఉన్నట్టు నా తండ్రి అయ్యా మనుషుని కూడా మాకు గుర్తు చేసావు నాయన. ఇన్ని అపవిత్ర ఆత్మలు ప్రేరేపిస్తాయని గుర్తు చేసిన నా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. వాటిని అన్ని తప్పించుటకు పరిశుద్ధాత్మ శక్తి మీకు ఇచ్చి ఉన్నానని తేటగా మీరు మాట్లాడావు నాయన. ఇదిగో ఇంతవరకు నీ దైవ సేవకు నిలబెట్టి మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్యము విన్న ప్రతి వారి హృదయంలో నీరు కట్టి ఫలింపచేటుకు ఆత్మాభిషేకము మెండుగా మీరు ఉంచినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంకా నీ దాసుని బహుబలముగా వాడుకోండి, దీవించి ఆశీర్వదించమని అయ్యా మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.